JCI ఒంగోలు 50వ అధ్యక్షులు మేడిశెట్టి సుబ్బారావు ఆధ్వర్యంలో జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ జనరల్ బాడీ మీటింగ్లో జేసీఐలో చేరిన నూతన సభ్యులకు ఓట్ చేశారు. ఈ సందర్భంగా జేసీఐ సభ్యులు 150 మెంబర్స్ పూర్తి శుభ సందర్భంగా కేక్ కటింగ్ కూడా చేశారు. ఈ కార్యక్రమంలో JAC Dasari Krishna, JAC A Vishnuvardhan Rao, JAC T Ravikumar, JAC S Suresh, JAC V Sriramul Reddy, JAC chairman, JC HGF MV Subbarao, JAC T Suresh, JC K Sivakotireddy vice president, JC B Srikanth vice president, JC K Srinivasarao, JC Sheikh Habibur Rehman, JC D Lincoln Babu, JC CH Nagarjuna Reddy, JAC S Suresh, JC N Maladri vice president, JC M Ganesh secretary, JC KV Ravikiran Yadav, JC G Nageswararao, JC D Rajasekhar, JC B Venkateswararao, JC Y Sudheer Kumar, JC D Ramu, JC A Venkatrao, JC B Anjaneyulu, JC Poluraju, JC Basha, JC Sivareddy తదితరులు కూడా పాల్గొన్నారు.
ఓపెన్ పామ్ అంటాం దీన్ని. అంటే మన హృదయాన్ని ఓపెన్ చేసి, అంటే మనస్ఫూర్తిగా ఈ ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అని నేనేం చెప్తే దాన్ని తిరిగి చెప్పండి. I do solemnly promise that I shall faithfully serve the purposes of the JCs and shall at all times uphold its ideals and the principles. From today onwards, you are the member of JCI Ongole, and you can add JC before your name. Congratulations, congratulations.
Congrats.
Congrats.
వాళ్ళ పేర్లు చెప్పండి, పేర్లు చెప్పండి.
పేరు చెప్పు.
నెక్స్ట్ వచ్చి అక్కడి దాకా సోమేశ్వర సురేష్ గారు ఎయిడెడ్ స్కూల్లో.
ఈ 50వ ప్రెసిడెంట్గా నాకు అవకాశం వచ్చినందుకు సంతోషిస్తున్నాను. ప్లస్ ఇంకోటి మీకు ఉన్న వాస్తవం చెప్పాలంటే, నేను ఇప్పుడు ఉన్న వారికి నేను చెప్పే సూచన ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవటం కాదు, నెట్కాన్ కానీ క్యాప్ కానీ ఈపీఎస్ కానీ ప్రతి ప్రోగ్రామ్కి అటెండ్ అయితే what is Jaycees అనేది అర్థమయ్యిద్ది. అంటే నేను ఈరోజు ఎందుకు చెబుతున్నానంటే, నేను జస్ట్ ఎల్కేజీ నుంచి డైరెక్ట్ డిగ్రీ పాస్ అయినట్టు నేను. అంటే ఉన్న వాస్తవం ఏంటంటే, ఒక మెంబర్గా వచ్చిన నేను డైరెక్ట్గా ప్రెసిడెంట్ అయ్యాను, అంటే డిగ్రీ పాస్ అయినట్టు. అది నేను చేసేది ఏంటంటే, నాకున్న చదువుతోటి పాస్ట్ ప్రెసిడెంట్స్ దగ్గర నుంచి వాళ్ళు చేసిన కార్యక్రమాలు తెలుసుకొని, నేను 2002లో ట్రెజరర్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్క సీనియర్ మెంబర్ని అడిగేవాడిని, సార్ మీరు ఏం ప్రోగ్రామ్స్ చేశారు అని. ఏది మన ఉన్న 50 మంది ప్రెసిడెంట్లో 47 మంది వాళ్ళు ప్రతిదీ డిఫరెంట్గా చేశారు. అలా ప్రతి ఒక్క ప్రెసిడెంట్ని అడగటము, పాస్ట్ ప్రెసిడెంట్స్ని వాళ్ళు చేసింది, అరే మా ప్రెసిడెంట్ చేత చేపించాలి, ప్లస్ నాకు అవకాశం వచ్చింది కాబట్టి 100% చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను సార్. ఇప్పుడు మెంబర్షిప్ డ్రైవ్కి వచ్చేళ్ళకి ఫస్ట్ నేను అనుకున్నాను, అరే ఎలా ఇది అచీవ్ చేసుకోగలను అని. ప్రతి ఒక్కళ్ళు అంటే పాస్ట్ ప్రెసిడెంట్స్ అయినా మళ్ళీ ది జేసీలో ఉన్న మెంబర్స్ అయినా కానీ మేమున్నామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయటం, అది 100% అచీవ్ అయ్యాను, హ్యాపీ. ఇక నుంచి నేను చేయాల్సింది ప్రోగ్రామ్స్ ప్రతిదీ మన చేరిన మెంబర్స్కి ప్రతి ఒక్కళ్ళకి ట్రైనింగ్ సెమినార్ అయితే ఏమి ప్రతిదీ తెలిస్తే కానీ, నేను ఇప్పుడు అందుకే లాగిన్ గురించి కూడా చెబుతుంది కూడా అదే. ఇప్పుడు మళ్ళీ కొత్త గ్రూప్ ఒకటి క్రియేట్ చేసి బిజినెస్ గ్రూప్ ఒకటి ఉంది మనది జనరల్ బాడీలో. మనం ఇప్పుడు ఈ జనరల్ బాడీలో అప్రూవల్ పెట్టుకొని బిజినెస్ గ్రూప్ ఒకటి డిజైన్ చేసుకొని మళ్ళీ కొత్త గ్రూప్ అంటే కొంతమంది ఎగ్జిట్ అయిన వాళ్ళని మనం మెంబర్లు తీసేయలేదు పాత గ్రూపులో, జేసీ గ్రూపులో కొత్త గ్రూప్ క్రియేట్ చేసుకొని ప్రతి ప్రోగ్రాం ఏదైతే పైనుంచి మనకు వస్తుందో, రేపు నేషనల్ ప్రెసిడెంట్ విజిట్ అయితేమి, ఎన్విపి విజిట్కి అయితేమి, మనం కొన్ని ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ మనం అనుకున్నాం సార్. అవి మళ్ళీ డిస్కషన్ చేసి మన మెంబర్స్ తోటి, పాస్ట్ ప్రెసిడెంట్స్ తోటి 100% చెయ్యాలని చెప్పి ఆలోచన, మీ అందరి సహకారం ఉండిద్దని సంతోషిస్తున్నాను. కానీ నాకు ఉగాది పచ్చడి తిన్నంత సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే సారేమో మెంబర్షిప్ కడతాం ఎందుకు అన్నారు, కానీ నేను సార్ని ఫస్ట్ సార్ ఏంది నేను కడతానమ్మా అన్నారు. అడగంగానే సారే పంపించేశారు. ఇప్పుడు ఎందుకు కట్టాలన్న సారే పంపించేశారు. అలా అంటే పైకి చెబుతారనే కానీ అందరికీ జేసీస్ అంటే నేను ఫస్ట్ ఇన్స్పైర్ అయింది సార్. దాదాపు మన పాత పాస్ట్ ప్రెసిడెంట్స్ 25 మంది పేర్లు చెప్పగలను. ఇన్స్పైర్ ఏది సార్, కృష్ణారావు సార్ను చూసి ఈవెన్ సెకండ్లోనే మాట్లాడటానికి ప్రిపేర్ అవుతాను. మిమ్మల్ని చూసి సలహా అడుగుతాను సార్, సార్ ఎలా చేస్తే బాగుండిద్దని. విష్ణువర్ధన్ సార్ లాగా అందరితో జాలీగా ఉండాలనుకుంటాను. మా గురువు గారు జేఏసీ చైర్మన్ గారు నన్ను జాయిన్ చేశారు. చేసినప్పుడు నేను ఒకటే అడిగాను, అదే చెబుతున్నాను సార్, నేను ఫస్ట్ చేరేటప్పుడు అడిగాను, నేను ఒక సోషల్ సర్వీస్కి తప్పితే ఇంక నాకు ఏది నాకు మైండ్కి ఎక్కదు మీరు చెప్పాను సార్. చెప్పినప్పుడు అరే నీకు ఉండంగా ఉండంగా తెలిసిద్ది సుబ్బారావు అని చెప్పి చెప్పారు సార్. నేను ఫస్ట్ ఇయర్ ఏంది, నేను ఫస్ట్ ఇయర్ రావటం నాకు అందరూ బాగా ఫ్రెండ్లీగా ఇదయ్యారు. వాళ్ళు ప్రోగ్రామ్స్ చేస్తుంటే వాళ్ళ పక్కన యాక్టివ్ అయ్యాం. ఈవెన్ నాకు ట్రెజర్షిప్ వచ్చినప్పుడు మా ప్రెసిడెంట్ కూడా నాకు అలాగే ఫ్రెండ్లీగా ఉన్నారు. తర్వాత కొన్ని కొన్ని కారణాల వల్ల నేను కోర్టు దీనివల్ల మన పాస్ట్ ప్రెసిడెంట్ ఐపీపీ గారు చేస్తున్నప్పుడు కొన్నిటికే హాజరయ్యాను. కానీ నాకు ఇప్పుడు ఈ అవకాశం వచ్చి అలాగే తను చేసినన్ని రిమెంబర్ చేసుకుంటే పాత వాళ్ళన్నీ నేను చెయ్యాలి అని హ్యాపీగా ఇదవుతున్నాను సార్.
జేఏసీ సభ్యుల కోరిక మేరకు రేపు సండే ఓన్లీ జేఏసీ మెంబర్స్ వరకే, వాళ్ళ వరకే ఒక మీటింగ్ ఉంటుంది. నా మొత్తం ఉండే సీనియర్సే కాబట్టి వాళ్ళ సలహాలు సూచనలు అన్నీ తీసుకొని దాన్ని జేసీఐలో కూడా అమలుపరిచే విధంగా ఫాలో అవుతాం. జేసీఐ తరపున మొన్న ఓ ప్రోగ్రాం జరిగింది. ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ టీచర్ అయితే అతనికి 2 టైమ్స్ యాక్సిడెంట్ జరిగింది. జరిగినప్పుడు అతను బాగా ఇబ్బంది పడుతున్నాడు. ఇబ్బంది పడుతున్నప్పుడు జేఏసీ తరపున అండ్ జేసీఐ కలిపి ఓ 10,000 రూపాయలు జేఏసీ చైర్మన్గా నేను 10,000 రూపాయలు ఇచ్చాను.
ఇంకో పర్సను ఒక 7,000 రూపాయలకి సరుకులు ఇప్పించడం జరిగింది. కాకపోతే ఆ ప్రాబ్లం అనేది ఎమ్మటే సాల్వ్ అయ్యే ప్రాబ్లం కాదు, కనీసం 7-8 నెలలు పట్టేటట్టుంది. అతనికి వచ్చాక ఇద్దరు పిల్లలైతే దాంట్లో మన జేసీఐ నెంబర్సే చదివిస్తున్నారు. అతని ఖర్చులు కానీ, ఆ పిల్లలకి ఇది ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కావచ్చు, కాలేజ్ ఖర్చులు కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్తో మన జేఏసీ నెంబరే వాళ్ళకి అన్నీ సమకూరుస్తున్నారు. నెక్స్ట్ మనం పోయినప్పుడు మనం ఏం చెప్పామంటే అతనికి చెన్నైలో ట్రీట్మెంట్ చేయడానికి ట్రాన్స్పోర్ట్ మొత్తం మనమే భరించేటట్టు కొంత అమౌంట్ కూడా సమకూరుస్తాము. ఆ ప్రాబ్లం అక్కడికి వెళితేనే సాల్వ్ అవుద్దని చెప్పేసి మన జేఏసీ నెంబర్స్, జేసీ నెంబర్స్ మొత్తం కూడా ఆడ మాట ఇచ్చి వచ్చాం. దాన్ని త్వరలో జేఏసీ తరఫున దాన్ని నెరవేరుస్తాం. నెక్స్ట్ వచ్చాక జేసీ నెంబర్స్ కూడా రేపు జేఏసీకి పిలవద్దు అనుకోవద్దు, అందరం కలిసే చేస్తాం. కాకపోతే మా జేఏసీ సభ్యులు మొత్తాన్ని ఒకసారి సమకూర్చాలి కాబట్టి నెక్స్ట్ సండే కొంచెం భారీగానే ప్రోగ్రాం ఉంటుంది.